అందరికీ కూసే గాడిద వచ్చి మేసే గాడిదని జడగొట్టిందనండి. మా వారు వెళ్ళి తీసుకొస్తే ఒక 2-3 వేలతో అయిపోయేది కదా ఫ్రెండ్స్. నేను వెళ్ళి ఉన్నాయి లేని అన్నీ ఇదిగోండి 6000 బిల్లు చేసుకొని వచ్చాను. ఏమేమి తీసుకొచ్చానో వచ్చేయండి చూపిస్తేస్తాను. ఇంట్లో కూరగాయలు తెచ్చానండి. కూరగాయలు చాలా రేట్లు తగ్గినాయి ఫ్రెండ్స్. ఒంగోలులో ఉండే వాళ్ళందరూ పోయి తెచ్చుకోండి, కూరగాయలు అయితే చాలా రేట్లు తగ్గినాయి. ఇది వచ్చేసి ఎగ్స్, ఇది వచ్చి పూల మొక్కలండి. ఈ మధ్య నాకు పూల మొక్కలు పిచ్చి పట్టింది, అందుకని ఇది కనకాంబరాలు, ఇది చామంతి మొక్కలు, 30 రూపాయలు ఓన్లీ. ఈ మొక్కలు తెచ్చుకున్నాను. ఇది వచ్చి కారం అండి. కూరలో కారం మేము ఒక హాఫ్ కిలో పట్టించుకొచ్చుకుంటాము, అన్ని దినుసులు వేసి మాకు ఒక 6 నెలలు వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చి ఉల్లిపాయలండి. క్రాక్ సినిమాలో కటారి కృష్ణ ఉన్నారు కదండి, ఆయన దగ్గర తీసుకున్నాం మేము ఉల్లిపాయలు. ఇదిగోండి తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు కటారి కృష్ణ షాప్లో తెచ్చుకున్నాం మేము ఒంగోలులో. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి మా చిన్న అబ్బాయికి ఉండి తెచ్చాం ఫ్రెండ్స్. అదిగోండి చిల్లర ఏరుకుంటున్నాడు, చిల్లర మొహమోడు. అదిగోండి ఆ హుండీలు వేసుకో. లాస్ట్ టైం మేము ఒక హుండీ మాకు అవసరమై పగలు కొట్టామండి. ఈసారి అయితే గట్టిగా నిర్ణయించుకున్నాం, నెక్స్ట్ మా అబ్బాయి బర్త్డే దాకా ఇది పగలగొట్టకుండా ఎవరికన్నా ఇద్దాము, కొంచెం మాకన్నా తక్కువ ఉన్న వాళ్ళకని చెప్పి వాడికి ఒక హుండీ తెచ్చాను. ఇదిగోండి మీ సమక్షంలో వాడికి ఒక 500 తెస్తాను నేను. ఇక నుంచి ఒక మంత్లీ మంత్లీ ఒక 500 తెస్తాను, వాళ్ళ సేవింగ్స్ వాళ్ళు వేయండి. ఇదిగోండి మా చిన్న అబ్బాయికి ఇది. ఇదిగో బిట్టు, ఇంక నువ్వు దాచిపెట్టుకో, నీకు ఇచ్చేసా, ఇంకా నాకు సంబంధం లేదు. ఇదిగోండి ఫ్రెండ్స్ నెక్స్ట్ వచ్చి నా షాపింగ్ అండి. ఇది మొన్న తీసుకున్నాను కదా చీరలు, అవి వాటి మీదకి బ్లౌజులు అవి తెచ్చుకున్నానండి మ్యాచింగ్. ఇదిగోండి ఫ్రెండ్స్ మన అస్సలు మూట ఇక్కడ ఉంది, వచ్చేయండి. ఈ మూట చూడండి నా అంత ఉంది. ఇది మన అస్సలు మూట, వెళ్ళినప్పుడల్లా తెచ్చుకోవడమే ఫ్రెండ్స్. ఇదిగోండి ఓట్కా గ్లాసెస్, ఇవి వచ్చి నా కుకింగ్ అండి. ఇవి కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాను కదండి కుకింగ్కి. చిన్నప్పుడైతే ఫ్రెండ్స్ ఇలాంటి బౌల్స్ ఇలాంటి ఎక్కడన్నా కనిపిస్తే అనుకునేదాన్ని, అమ్మో ఎక్కడన్నా పెద్ద పెద్దోళ్ళ ఇళ్ళల్లో ఉంటే మనకేం తెలుసని. ఇప్పుడు ఈ స్మార్ట్లు ఇవన్నీ వచ్చి నాకు అందరికీ తెలిసిపోతుంది, వెళ్ళేసి తెచ్చుకుంటున్నామండి. ఇదిగోండి ఈ ఒక 2 బౌల్స్, 2 చిన్న ఓట్కా గ్లాసెస్, ఒక బౌల్ తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉందో చెప్పండి. ఈ పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ వచ్చి పైనాపిల్. పైనాపిల్ ఇదిగోండి బిల్లు, మా బిల్లు లాస్ట్లో చదువుతాను ఈ బిల్లు. అన్నీ తెచ్చుకుంటాను ఫ్రెండ్స్, నేను చేసేది చాలా తక్కువ. బజ్జీ మిరపకాయలు, దానిమ్మ ఫ్రూటు, కీరా. మాకు బత్తాకాయల తోట ఉంది ఫ్రెండ్స్. కాయలు ఎండిపోయి కింద పోతా ఉంటాయి. మేము చూడండి 29 రూపీస్ పెట్టి బత్తాకాయలు తెచ్చుకున్నాం. కేజీ 29 రూపీస్ అంటండి. మాకు తోట ఉంది కూడా. నెక్స్ట్ వచ్చి ఒక 3 ఆయిల్ ప్యాకెట్స్ అండి. మేమైతే ఆయిల్ ప్యాకెట్సే తెచ్చుకుంటాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకొక ఆయిల్ ప్యాకెట్. ఈ మధ్య ఏదో థమ్స్అప్ తాగితే మెదడు ఏదో ఇంత మెదడు ఇంత అవుతుందని చెప్తున్నారు, అందుకని చెప్పి ఫ్యాంటా తెచ్చుకున్నాం మేము. ఇంకోటి వచ్చి మా పిల్లలకి నాప్కిన్స్. ఇదిగో క్యారెట్, కివి, ఇదేంటిది కివి,
డ్రాగన్.
డ్రాగన్ ఫ్రూట్ అంటండి, మనకు అంతగా రాదు. ఇది వచ్చి కార్డ్, మిల్క్. షుగర్ చాలా తక్కువ వాడతాం ఫ్రెండ్స్ మేము, చాలా అంటే చాలా తక్కువ వాడతాము. రేరియల్గా ఇది మాకు చాలా వస్తుంది, అందుకని నేను ఒక హాఫ్ కిలో షుగర్ తెచ్చాను. మేము ఎక్కువ తేనె వాడతాం. మా పిల్లలకి ఏదన్నా బటర్ అలా రోస్ట్ చేయడానికి బటర్ తెచ్చాను బ్రెడ్లో. ఇది వచ్చి హార్పిక్ అండి, వాష్రూమ్స్కి, మీకు తెలుసు కదా ఎందుకో. ఇది వచ్చి రిన్ను తెచ్చానండి. ప్రతిసారి ఒకటే ఎందుకులే, ఒకసారి ఏరియాలో ఒకసారి సర్ఫెక్స్లు, ఈసారి రిన్ను తెచ్చాను నేను. లిక్విడ్ ఆఫర్ పెట్టారండి బాగా రిలయన్స్లో, రిలయన్స్ స్మార్ట్లో. ఒంగోలు దగ్గరలో ఉన్న వాళ్ళందరూ రిలయన్స్ స్మార్ట్లో ఆఫర్లో వచ్చింది, చాలా తక్కువకి తెచ్చుకోండి ఎవరన్నా ఉంటే. నెక్స్ట్ వచ్చి మైసూర్ శాండల్ సోప్స్. ఇది వచ్చి కస్టర్డ్ బేకింగ్ సోడా అంటండి. బేకింగ్ సోడా అంటే ఏందో నాకు తెలియదు, మీరు చెప్పండి ఏంటో. టోటల్ మా బిల్ వచ్చేసి ఫ్రెండ్స్ 1896 అయిందండి. ఈసారి నేను చాలా తక్కువ చేశాను, హ్యాపీగా ఉంది మాకు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా కొత్త ఛానల్ని సపోర్ట్ చేయండి. అక్కేంది తింగరదానాలు అన్నీ చూపిస్తుంది అనుకోకుండా నా యొక్క ఈ ఛానల్ని చూడండి. Bye bye.